Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు ఇంకొక 9 చుక్కల ముగ్గు, ఇంకొక పొడుపుకథ చూసేద్దామా? ఈరోజు 9 చుక్కల ముగ్గు మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. నేను వేస్తున్నట్టు మీరు కూడా వేస్తే మీకు కూడా ఈజీగా వస్తుంది ఆ ముగ్గు. ఈ ముగ్గుతో పాటుగా ఈరోజు పొడుపుకథ చూద్దామా? ఈరోజు పొడుపుకథ: చూపు లేదు, శబ్దం లేదు, రూపం లేదు, నన్ను గాలిలో లేని దానిని, నన్ను ఎవరు కనుగొనలేరు, నేనెవరిని? దీని ఆన్సర్ తెలిసింటే కొంచెం కమెంట్స్లో చెప్పండి. ఇంకొకసారి చూద్దాం ఈరోజు పొడుపుకథ: చూపు లేదు, శబ్దం లేదు, రూపం లేదు, నన్ను గాలిలో లేని దారిని, నన్ను ఎవరు కనుగొనలేరు, నేనెవరిని? మీకు ఈ పొడుపు కథ నచ్చిందా? మీకు దీని ఆన్సర్ తెలిసింటే కొంచెం కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు నిన్న పొడుపు కథ ఏంటి? నిన్న పొడుపు కథ యొక్క ఆన్సర్ చూద్దామా? నిన్న పొడుపు కథ యొక్క ఆన్సర్ చూద్దాం. వీడితే ఉడికిపోతాను, ఎగిరితే ఊపిరి తుడిపోతుంది, నాలో జీవం లేదు కానీ జీవాన్ని కాపాడుతాను, నేనెవరిని అని అడిగాను. దీని ఆన్సర్ వచ్చేసి మేఘం. మేఘం అని ఎందుకు వచ్చింది? దాని వివరణ నేను డిస్క్రిప్షన్లో రేపటి వీడియోలో ఇస్తాను. మీకు ఇలాంటి ముగ్గులు, ఇలాంటి పొడుపుకథలు మరిన్ని కావాలా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.